One two
Three.
three.
అయ్యయ్యో, పొలం దున్నిచ్చిన, విత్తనాలు తెచ్చిన, వర్షం జాడే లేదు.
చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ మాత్రం చేయండి.
నీవు షేర్ చేస్తే నీదేం పోదు, కాకపోతే నీ వలన ఇంకా కొంతమందికి కొత్త వాళ్లకు తెలుస్తుంది. ఏమంటావు నువ్వు? కరెక్టే కదా?
అంతే.
కొంచెం అయినా నేను ఇంట్రడ్యూస్ చేసి అత్త వచ్చినాక నువ్వు చెప్పేది.
ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా?
మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
మొన్న మరి
ఇప్పుడు నేను ట్రైనింగ్ ఇచ్చిన అబ్బాయి ఇప్పుడు పర్ఫార్మెన్స్ చేసి చూపెడతాడు మీకు. మీరు చూడండి, ఏ విధంగా ఉన్నదో కామెంట్లలో రాయండి. ఏమంటారు? మీ నిర్ణయము చెప్పాలి మాకు, లేకపోతే మాకు ఏం తెలియదు. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ మాత్రం చేయండి.
నీవు షేర్ చేస్తే నీదేం పోదు, కాకపోతే నీ వలన ఇంకా కొంతమందికి కొత్త వాళ్లకు తెలుస్తుంది. అంతవరకే నువ్వు పనిచేస్తుంది, అది నువ్వు చేసే పని అంతవరకే పనిచేస్తుంది. అంతేగాని దాంతో ఏం నష్టం ఏం లేదు. షేర్ చేయుర్రి.
షేర్.
ఈ వీడియో కాదు, ఏదైనా సరే షేర్ చేయుర్రి.
అంతే.
ఇప్పుడు పర్ఫార్మెన్స్ చేసి చూపెడతాడు చూడండి. కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
నేర్చుకోవాలని ఉన్నా మా దగ్గర రండి, మేము నేర్పిస్తాం.
శబాష్ శబాష్ రా బేటా, శబాష్ రా. చెప్పు, మెచ్చుకోయే, మెచ్చుకో.
శబాస్ శబాస్ శబాస్, మస్తు చేస్తాను అబ్బా.
సినిమాలకైనా షార్ట్ ఫిలిమ్స్ అయినా దేనికైనా రండి, నేర్పిస్తాం యాక్టింగ్.
రండి
యాక్టింగ్ రండి
రండి,
రండి,
నేర్పుతాం, మాగారు రండి నేర్పుతాం.
నటన రండి,
నేను ఉన్నా కదా.
నేను ఉన్నా కదా, రండి.
రండి.
ఈ కాసిపేట స్వామి మీ కళను ప్రోత్సహిస్తాడు, బయటికి తీస్తాడు.
ప్రపంచం మొత్తం ఇస్తాడు, చూపిస్తాడు.
చూపెడతా, ప్రపంచం మొత్తం చూపెడతా. రారి.
చలే.
రండి నేర్పుతాం, ఇప్పుడే రండి.
చలో అన్న, రమేష్ అన్న, వీడు ఇప్పుడు చేసి చూపెడతాడు.
ఓకే, అటు పోదాం.
మన ఇద్దరం అటు పోదాం, వాడు ఒక్కడు చేయని.
సరే, ఓకే పోదాం పోదాం.
ఏమంటావే, పోదామా? చూడండి ఇక, చూడు ఎట్లా అవుతాడు. చలో టేక్ తీసుకోరా. One two three.
తిరిగి
అయ్యయ్యో, పొలం దున్నిచ్చిన, విత్తనాలు తెచ్చిన, వర్షం జాడే లేదు. వర్షం రాకపోతే తెచ్చిన నాశనం అయితే.
అప్పో సప్పో చేసిన పంట చేతికి వత్తలేదు. వేరే పని చేద్దామన్న ఒక్కడు దొరుకుతలేదు. తిందామన్న తిండి లేదా? ఎందుకయ్యా నేను రైతుకు ఎందుకు పుట్టించినావు? ఎందుకయ్యా దేవుడా?
చాలా చాలా అద్భుతంగా ఉంది. చాలా సూపర్ చేసినావు నాన్నగా. Very good, very good, super. చాలా బాగుంది. ఎక్స్ప్రెషన్స్ బాగున్నాయి, నటన మంచిగా చేసినావు, ఒర్రుడు కూడా మంచిగానే ఒరినవురా, నాకు కావాల్సినట్టు ఒరినవు.
అన్నీ బాగున్నాయి. చాలా చాలా బాగుంది.
ఈ ఒర్రుడే కావాలి ఏ కళాకారుడికైనా కూడా, ఈ ఒర్రుడు కావాలి. ఒర్రుడు, ఈ ఒర్రుడితోటే బాడీ లాంగ్వేజెస్ కావాలి, ముఖంలో కవలికలు చూపెట్టాలి, అప్పుడే సక్సెస్ సక్సెస్ అవుతావు.
బాగా చేస్తాడు.
ఉండాలా మళ్ళా? చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel Mandamarri.
Mandamma
Mandamarri, మాది మందమర్రి.
మాది మందమరి, మందమరి సినిమా.
చూడండి, చూసి ఆనందించ.
ఈ ఛానల్ కూడా నాదే. షార్ట్ ఫిల్మ్స్ వస్తాయి చూడండి. రమేష్ అన్న చెప్పు.
అంతే అంతే అంతే
అంతే అంతే
అంతే అంతే
అంతే
అంతే అంతే అరే అంతే అంతే.
అంతే అంతే.
అంతే అంతే.
అయ్యో నీ కళ్ళద్దాలు తెచ్చుకో, మస్తు ఉంటుంది. కళ్ళద్దాలు పెట్టుకో, బాగుంటుంది.
దానికి జరుగు కనిపిస్తలేవు.
కనబడతలే
వస్తున్నాయి.
ఇట్లా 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 నువ్వు అన్నీ ఉండు, నువ్వు సంతలో ఉండాలి. నువ్వు ఇట్లా
ఇటా
కొంచెం జరి. ఇప్పుడు చూడదా, ఇప్పుడు చెప్పాలి మన ప్రేక్షకులకు చెప్పు.
రండి రండి చూడండి చూడండి చూస్తూనే ఉండండి.
రండి, ఏది చూడండి, అందరు చూస్తూనే ఉండండి.
Kasipeta Swamy Mandamarri YouTube channel.
cos Kasipeta Swamy Mandamarri ఇటు సాధనలు.
చెప్పు, నీ నీకు చెప్పు ఇక, నీకు నచ్చింది చెప్పు.
అరే నువ్వు కంపల్సరీ అన్నకు నేర్పియాలరా.
అన్న కదా తాత.
నువ్వు తాతకే, మీ తాతకే నేర్పియి ఖచ్చితంగా. అయినా కూడా నీ అంత షార్ప్ అవుతాడు.
అంతేనా తాత?
అంతే అంతే.
అంతే
ఇక నేను అప్పుడు అందరు నిన్ను చూసుకోవాలి, అన్నను చూసుకోవాలంటే కష్టం కాబట్టి నాకు కొంచెం అంత ఫ్రీ టైం ఉంటుంది. నువ్వు ఈ అన్న మీ తాతకి నేర్పించేసి, ఏమంటావు?
అంతే అంతే.
అంతేనా? ఓకే, ఉండాలా మళ్ళా?
ఉండు. టాటా బాయ్.
అంతే అంతే
కామెంట్లలో ఖచ్చితంగా
అంతే అంతే
అంతే అంతే.
రాయాలి.
చేతి లేవు. అంతే అంతే
అంతే అంతే అంతే
అంతే అంతే.
అంతే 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 అంతే.
అంతే.
రైట్.
ఉంటా మళ్ళీ, bye
ఉంటా మరి, బాయ్.
bye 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 bye.